అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు Pm kisan సమ్మాన్ నిధి పథకం కింద ఎవరైతే మనకు రైతులు లబ్ధి పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా సాయం చేయడానికి ఆయన ముందుకైతే వచ్చారు. మరి Pm kisan కింద ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఇరవై విడతల అంటే పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తయిపోయి ఇరవై విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న విషయాన్ని కనుక చూసినట్లయితే ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ Pm kisan సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటివరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తి చేసుకుని ఇరవై విడత డబ్బులు అయితే రాబోతుంది. మరి ఇరవై విడత కింద ఎవరు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఇరవై విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇరవై విడత కింద డబ్బులు పొందాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఒకవేళ చేసుకోకపోతే పరిస్థితి ఏంటి, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. తప్పకుండా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇంకెవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు మనకు Pm kisan సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకం చాలా ఇంపార్టెంట్. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా ఊహించినట్లుగానే మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందించింది కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకు ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతలను అయితే పూర్తి చేసింది. మరి ఇరవై విడత నిధులకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే ఇచ్చిందనమాట. మరి వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ ఈ Pm kisan సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఆల్రెడీ డబ్బులు అయితే వచ్చేయడం జరిగింది, పంతొమ్మిది విడతల డబ్బులు. మరి పంతొమ్మిది విడతల కింద వచ్చినా కూడా చాలామంది ఇంకా డబ్బులు పడలేదని చెప్తున్నారు. పంతొమ్మిది విడత నేను ముందు వీడియోలో కూడా ఇదే చెప్పాను మీకోసం. మరి పంతొమ్మిది విడతలో ఎవరికి డబ్బులు జమ కాలేదో వారు కనుక ఇలా చేస్తే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పూర్తి చేసింది. Pm kisan సమ్మాన్ నిధి ప్రయోజనం పొందే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ లేని వారికి డబ్బులు రావని మీరు గుర్తుపెట్టుకోవాలి. పూర్తి ఈకేవైసీ లేని రైతుల డబ్బులను ప్రభుత్వం నిలిపివేస్తుంది. అందుకే ఈకేవైసీ చేసుకోవడం తప్పనిసరి. ఇందుకోసం మీరు మీ దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా ఏదైనా సిఎస్సి సెంటర్కి వెళ్ళి, లేకపోతే మీ ఫోన్లో అయినా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైతే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి Pm kisan సమ్మాన్ నిధి పథకాన్ని మరొక వారం రోజుల్లో, అంటే మరొక నెలలో, వచ్చే నెల మొదటి వారంలో మనకి యొక్క Pm kisan సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇక్కడ మనకు ఎవరైతే అర్హత లేనటువంటి వారు ఉన్నారో వారి వద్ద నుంచి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దాదాపు మనకు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను రికవరీ చేయడం జరిగింది. ఈ నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను ఎందుకు రికవరీ చేశారని చూస్తే మనకు చాలా ప్రభుత్వం ఏంటంటే చాలా క్లారిటీగా ఉందన్నమాట. అర్హత లేని రైతులకు ఎవరికి కూడా ఈ డబ్బులు రాకూడదు, అర్హత లేని వారిని ఎవరిని కూడా ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి చేకూర్చకూడదు అనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకుని వారికి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతోందనమాట. మరి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉండాలి. అలాగే మనకు కొత్త రైతులు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. కొత్త రైతులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమైంది, Pm kisan రిజిస్ట్రేషను. మరి ఎవరైనా కొత్త రైతులు మీరు ఈ పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండాలి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మరి రైతులకు చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఊహించినట్లుగానే ఇక్కడ మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఇప్పటికే అర్హుల జాబితాలోంచి మీ పేర్లన్నీ కూడా ఉన్నాయా లేదా, మీకు ఈ Pm kisan డబ్బులు వస్తుందా రాదా అనే విషయాలను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే అర్హుల జాబితా కూడా లిస్టు విడుదల చేసింది. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరు లేకపోతే మీకు ఈ Pm kisan డబ్బులు రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే Pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి మనకు అక్కడ బెనిఫిషరీ స్టేటస్ ఉంటుంది. నేను ముందు వీడియోలో చెప్పాను చాలా క్లారిటీగా. మరి ఆ విధంగా మీరు బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఇందులో మీ పేరుంటే, ఈ లిస్ట్లో మీ పేరుంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ మీ లిస్ట్లో మీ పేర్లు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అలాగే లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి మీరు ఊహించినట్లుగానే ఇక్కడ ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇవే కాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం సో మనకు కొన్ని పథకా మరికొన్ని పథకాలను కూడా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాల ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, మనకు అలాగే ఇక్కడ ఎవరైతే మనకు తెలంగాణలో ఉన్న రైతులు ఉన్నారో వారికి రైతు భరోసా అని చెప్పి ఈ యొక్క పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుంది. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా వెంటనే అశ్రద్ధ చేయకుండా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు Pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఈ Pm kisan వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా మీకు అన్నదాత సుఖీభవ వస్తుంది. అలాగే మనకు అన్నదాత సుఖీభవనే కాకుండా ఈ Pm kisan ద్వారా మరికొన్ని అవకాశాలు కూడా మీకు వస్తాయన్నమాట. మరి తెలంగాణలో కూడా అంతేనండి, రైతు భరోసా వస్తుంది అంటే మీకు Pm kisan డబ్బులు కూడా రావాలి. మరి ఇలా వస్తేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది చాలా ఈజీగా. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న డబ్బులు తీసుకోండి అనమాట. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, కేంద్ర ప్రభుత్వం మరి మీకు డబ్బులను వేయడానికి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మరి లిస్ట్లో మీరు పేర్లు వచ్చాయా లేదనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చెక్ చేసుకుని మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.